నిరతాన్నదానము, సేవ, ప్రేమ, జీర్ణాలయోద్ధరణలను అకుంఠిత తపస్సుగా తాను ఆచరిస్తూ మనందరినీ ఆ మార్గంలో పయనింపజేస్తూ ధర్మరక్షణకై అవతరించిన వ్యక్తిగత కష్ట నష్టాలకు అతీతమైన జీవనయాత్ర సాగించి కుల, మత, జాతి భేదం లేకుండా ఆర్తితో తమ వద్దకు వచ్చిన వారిని అర్హతను బట్టి అనుగ్రహించి తన లీలలను ప్రకటిస్తూ చిత్రమైన పాత్ర పోషణ గావించి దుర్మార్గులను సన్మార్గులుగా, అవిటి వారిని సమర్థవంతంగా తీర్చిదిద్ది అవధూతగా వెలసిన వారు శ్రీ సమర్థ sadguru కాశీనాయన. కాశీనాయన దూరం దగ్గర, దగ్గర దూరమని బోధిస్తూ చెప్పి రమ్మన్నారు మాకేలా, చెప్పి పోతున్నాము మాకేలా అని సంచరిస్తూ ఆర్తితో నాయనా నీవే దిక్కు అని అనుకోగానే తలపులలోనే నేను ఉంటాను అని అభయమిచ్చిన అవధూత కాశీనాయన. ఎక్కడా తాను గొప్పవాడినని గాని మహత్తు గలవాడినని గాని ప్రవర్తించలేదు. ఒకతను తన భార్యకు బాగోలేదు, ఏదైనా చెయ్యమని అడిగితే, నేను నీలాంటి మనిషినే, నేను వైద్యుడను కాను, ఆరోగ్యము కొరకైతే దేవుడి దగ్గరికి వెళ్ళమని చెప్పారు. నాయనగారికి అంకితమై కుటుంబమంతా కాశీనాయన సేవలోనే గడిపిన ఒక భక్తుని అతని భార్య అనారోగ్యంగా ఉన్న సమయంలో వారి ఇంటిలో దాదాపు 25 రోజులు ఉండి ఆమె ఆరోగ్యము కుదుట పడగానే వారికి కారణం చెప్పి బయలుదేరి వేరే ప్రాంతానికి వెళ్ళారు. కాశీనాయన గారు విద్యాభ్యాసము తరువాత కాశీలో 3 సంవత్సరములు ఉండినారు. 2 పర్యాయములు కాశీకి వెళ్ళారు. మహాత్ములు తమలో ఉన్న నిగూఢమైన శక్తిని బయటకు ప్రదర్శించటానికి మరియు తీర్థయాత్రలో ఎలా ప్రవర్తించాలో లోకానికి విదితము చేయటానికి తీర్థయాత్రలు చేస్తారు. కాశీనాయన స్వయంగా అన్ని యాత్రలను విధి విధానంగా చేస్తూ తమతో పాటు క్షేత్రాలను దర్శించేవారికి ఏ భావంతో క్షేత్రాలకు వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఏమి తీసుకొని వెళ్ళాలి, ఎలా ప్రవర్తించాలి, తిరిగి వచ్చేటప్పుడు ఎలాంటి భావన కలిగి ఉండాలి అనేవి ప్రత్యక్షంగా ఆచరిస్తూ అనుభవపూర్వకంగా తెలియపరిచారు. అవతార పురుషులు ఉద్భవిస్తే వాళ్ళ కార్యక్రమాలు నిర్దిష్టంగా ఒకానొక ప్రయోజనానికి ఉద్దేశించబడి ఉంటాయి. తదనుగుణంగా వారి జీవన విధానము ఉంటుంది. కానీ సద్గురువుల జన్మ ఎల్లలు లేని అపార కరుణతో లోకాన్నంతా ఉద్ధరించగలదు. అవతార పురుషుల జీవన విధానం సుఖదుఖాల సమ్మిళితంగా ఉంటుంది. కానీ మహాత్ములు, జ్ఞానులు అన్ని రకాల ద్వంద్వాలకు అతీతులు అని అవతారతత్వాన్ని, జ్ఞానితత్వాన్ని కంచి పరమాచార్యులు వివరించారు. అట్టి కోవలోకి వారే కాశీనాయన గారు కూడా. కాశీనాయన గారు నెల్లూరు జిల్లా బెడుసుపల్లి గ్రామం నందు పోకనాటి రెడ్ల వంశంలో మున్నెల్లి సుబ్బారెడ్డి, కాశమ్మ దంపతులకు జన్మించారు. వారి ఇలవేల్పు శ్రీ కాశీ విశ్వేశ్వరుని ఉపవాస దీక్షతో ప్రార్థనలు సలుపగా ఒకనాటి రాత్రి స్వామి పతివ్రతామ తల్లి అయిన శ్రీమతి కాశమ్మ గారికి స్వప్నంలో సాక్షాత్కరించి, అమ్మా, నీవు సంతానము లేదని చింతపడవద్దు. ఇరువురు సంతానము, ముందు ఆడబిడ్డ, తర్వాత కుమారుడు జన్మిస్తారు అని అభయమిచ్చి అంతర్ధానమైనారు. అందు కుమారుడు సర్వసంగ పరిత్యాగి అయి బ్రహ్మానుభూతుడైన పుణ్యపురుషుడు, అతని వలన మీరు కీర్తివంతులగుదురని చెప్పెను. కొంతకాలంలోనే కాశమ్మ గర్భము ధరించెను. ఒక ఆడబిడ్డ ప్రసవించెను. ఆమెకు కాశమ్మ అని నామకరణం చేసిరి. మరికొంతకాలం తరువాత తల్లి కాశమ్మ మరలా గర్భము ధరించి పుష్పమాసము అమావాస్య అంటే 15/1/1895 రోజున అర్ధరాత్రి యందు బాలభాస్కరుని వలె కాంతి కలిగి ఆజానుబాహుడు అరవిందలోచనుడైన కుమారుని ప్రసవించెను. అతనికి కాశిరెడ్డి అని నామకరణం చేసిరి. కాశీనాయనకు 4 సంవత్సరముల ప్రాయమప్పుడు తండ్రి సుబ్బారెడ్డి అకాల మృత్యువాత పడెను. బెడుసుపల్లిలో ఆదరించువారు ఎవరూ లేనందున కాశమ్మ పుట్టెడు దుఃఖముతో తన తల్లిగారి ఊరైన కొత్తపల్లికి పిల్లలను తీసుకుని వెళ్ళెను. కొద్ది దినములకు తల్లి కాశమ్మ కూడా మరణించెను. పిల్లల పోషణ అవ్వాతాతలు తీసుకుని అతి గారాబంగా పెంచుచుండిరి. అవ్వనే అమ్మ అని సంబోధిస్తూ ఉండేవారు కాశీనాయన. అక్షరాభ్యాసము చేయు ప్రాయము రాగానే అవ్వ బాలమ్మ కాశీనాయనను సకల శాస్త్ర పారంగతుడైన శ్రీ వేమూరి రామయ్య గారి వద్దకు పంపెను. అప్పటి నుండి గురుభక్తి కలిగి వేకువజామునే లేచి భగవంతుని ప్రార్థించి గురువుల వద్దకు వెళ్ళి శ్రద్ధాసక్తులతో గురువుల వద్ద కూర్చొని వెలి బూడిదతో అక్షరములు దిద్దుతూ అతి తక్కువ కాలంలోనే బాల్య విద్యాభ్యాసంను పూర్తి చేసి సంస్కృత భాషలోని అమరకోశము 3 కాండలు, నరసింహ శతకములోని పద్యాలు చక్కగా గురుముఖతః కంఠస్థం చేసి భారత రామాయణ భాగవతములను అవగాహన చేసుకుంటే రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసినారు. తను చదువుకుంటూ పిల్లలకు చదువు నేర్పించేవారు. కాశీనాయన గారికి సుమారు 20 సంవత్సరముల వయసు రాగానే అవ్వ కాశీనాయన వివాహం చేయదలిచి, నాయనా నీవు వివాహం చేసుకోవాలి అని చెప్పినది. కానీ కాశీనాయన గారు మౌనంగా విని ఊరుకున్నారు. ఒకరోజు ఆ ఊరికి ఒక సాధువు వచ్చి నాయనగారి ముఖ కవలికలు చూసి భవిష్యత్తులో గొప్పవాడవుతాడని చెప్పి వెళ్ళిపోయినాడు. ఒకరోజు బావిలోకి దూకి అరగంట సమయం గడిచినప్పటికీ బయటకు రాకపోవుటచే ఒడ్డున ఉన్న రైతు హృదయంలో భయాందోళనలు చెలరేగి తడబడు కాళ్లతో గ్రామస్తులకు వెళ్ళి వివరించెను. గ్రామస్తులు గజ ఈతగాళ్లతో, వెదురు గడలతో, నిచ్చెనలతో వచ్చి బావినంతా గాలించినను కాశీనాయన జాడ కనిపించలేదు. అందరూ చింతాక్రాంతులై బావి ఒడ్డున కూర్చుండిరి. ఇంతలో కాశీనాయన నీటి ఉపరితలంపై పద్మాసనంలో ప్రకాశవంతమైన వెలుగులో కనిపించెను. జనంలో ఆనందోత్సాహాలు వెల్లివిరిసి ఊరి వారంతా సంబరపడిపోయారు. నాయనగారు సామాన్యుడు కాడని, మహామహిమాన్వితుడని సాధువు చెప్పిన మాటలు నిజమని గ్రామస్తులందరూ గ్రహించారు. అట్టి కాశీనాయన కూడా లోకాచారాన్ని అనుసరించి sadguru వును వెతుకుతూ ప్రకాశం జిల్లా వెలిగండ్ల గ్రామానికి చేరి శ్రీ అతిరాచ గురువయ్య స్వామి వారి వద్ద శిష్యునిగా చేరిరి. శ్రీ అతిరాచ గురువయ్య స్వామి మహిమలను చూపుతూ ఆశీస్సులను ఇచ్చుతూ శిష్యులకు జ్ఞానబోధ చేయుచుండిరి. గురువుగారి వద్ద శాస్త్రధర్మాన్ని, లోకాచారాన్ని పాటించి పరిపూర్ణ స్థితికి చేరుకున్నారు. తమ గురువుగారైన శ్రీ అతిరాచ గురువయ్య స్వామి వారిచే ప్రేరితుడై గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి గురువాజ్ఞ తీసుకుని నాయనగారు తపోయాత్రకు బయలుదేరారు. కాశీలో 3 సంవత్సరములు ఉండినారు. కాశీయాత్ర సందర్భంగా దారిలో ఉన్న అన్ని పుణ్యక్షేత్రములను దర్శించుకున్నారు. నాయనగారు మైసూరు, చిక్కమంగళూరు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, మద్రాస్, బళ్ళారి ఇంకా చాలా చోట్ల తిరిగారు. కాశీనాయన గారు ప్రత్యక్ష దైవ స్వరూపంగా బిడ్డల గడప గడపను సంచరించుచు శిథిలమైన దేవాలయ కట్టడములను జీర్ణోద్ధరణ గావించి ఆ క్షేత్రములలో మంచినీటి బోరులను, బావులను త్రవ్వించి వాటి ఆధారంగా అన్నదాన ఆశ్రమాలను నెలకొల్పారు. కడప జిల్లాలో గరుడాద్రి ఆశ్రమం, పోరుమామిళ్ల దగ్గర లింగమయ్య కొండ మీద లింగమయ్య కొండ ఆశ్రమం, కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలంలో యోగానందాశ్రమము, కోటగొట్ల నందు గని క్షేత్రంలో గని ఆశ్రమము, గంగనపల్లి మెట్టాశ్రమము, గిద్దలూరు తాలూకా పుల్వల చెరువు గ్రామంలో కాలువ బుగ్గ ఆశ్రమం, సీతారాంపురం ఆశ్రమం, నెల్లూరు జిల్లాలో సీతారామపురం మండలంలో ఘటిక సిద్ధేశ్వరం ఆశ్రమం, ఉదయగిరిలో లింగాలదొనల అన్నదాన క్షేత్రములను నెలకొల్పారు. నేటికీ నిరంతరాయముగా అన్నదాన కార్యక్రమాల నిర్వహణ జరగడం కోసం పోషకులను నియమించారు. ఈ ఆశ్రమాలలో గోమాత ప్రాశస్త్యం తెలుపుతూ హైందవ సనాతన ధర్మానుసారం గోరక్షణను చక్కగా నిర్వర్తించి గోమాత మహత్యమును వివరిస్తున్నారు. చివరిగా కడప జిల్లాలో నల్లమల్ల అడవులకు చివరి గ్రామమైన కాశినాయన మండలం వరికుంట్ల గ్రామం నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఒకప్పటి కీకారణ్యంగా చుట్టూ కొండలు, ఎత్తైన మామిడి, రావి, జువ్వి, మేడి, ఊడుగ చెట్ల మధ్య శిలయేళ్లతో ఎంతో రమణీయంగా ఉన్న శ్రీ జ్యోతి లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రంలో 1995 డిసెంబర్ 6వ తేదీన జ్యోతి క్షేత్రంలో జ్యోతిర్మయులుగా కాలం చెందినారు. అంతటి మహత్తు ఉన్న జ్యోతి క్షేత్రంలో ఆశ్రమాలను కూల్చివేస్తున్నారు ఇప్పటి కూటమి ప్రభుత్వం వారు. ఒక్కసారి ఆలోచించాలి.